షాద్ నగర్ లో జోరుగా బిజెపి 21వ వార్డు అభ్యర్థి కామలక్ష్మి ప్రసన్న మహేష్ ప్రచారం. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో గెలుపే లక్ష్యంగా బీజేపీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో కలిసి శనివారం ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా క్యామలక్ష్మి ప్రసన్న మహేష్ మాట్లాడుతూ ఇదివరకు trs పార్టీ అవకాశం ఇచ్చారని, వార్డులో ఎన్నో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లు పరిస్థితి కనిపిస్తోందని అన్నారు. భారతీయ జనతా పార్టీ దేశంలో గొప్ప అభివృద్ధిని పనులు చేస్తోందని, దాన్ని ఆదర్శంగా తీసుకుని తాము కూడా వార్డులో ఉన్నటువంటి అన్ని సమస్యలను ప్రజలు అవకాశం ఇచ్చి తమను గెలిపిస్తే వార్డు రూపురేఖలు మార్చి చూపిస్తామని అన్నారు. పాలమూరు ఎంపీ డీకే అరుణమ్మ సహాయ సహకారాలతో అదేవిధంగా బీజేపీ ముఖ్య నాయకులతో 21వ వార్డుకు సంబంధించిన అభివృద్ధి పనులకు నిధులు సేకరించి అభివృద్ధి వైపుకు ముందడుగు వేస్తామని బీజేపీ పార్టీకి ఓటు వేసి ప్రజలు అభివృద్ధితో భాగస్వాములు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Star9 News.
అందరికీ నమస్కారం. 21 వార్డు నుంచి అభ్యర్థిగా క్యామ లక్ష్మీ ప్రసన్న మహేష్ బీజేపీ నుండి మేము పోటీ చేస్తున్నాం. మా అందరికి బీజేపీకి ఒక అవకాశం ఇచ్చి ఏమున్నా మీ ముందలు ఉంటాం. 21 వార్డు నుంచి మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా మీ ముందుకు ఉంటాం. నా డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, పింఛన్ ప్రాబ్లం కానీ ఏమున్నా మీ ముందుకు మేము ఉంటాం. నరేంద్ర మోడీ పథకాలను చూసి బీజేపీకి ఒక అవకాశం ఇవ్వండి.
జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం గుర్తుకే, భారత్ మాతాకి. పటేల్ రోడ్ కాలనీ వాసులు అందరికీ నమస్కారం. 21వ వార్డు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పటేల్ రోడ్లో ఒకసారి టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు. మన కాలనీ ఏ విధంగా ఉంది, కాలనీలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా ఉంది, అవన్నిటిని కూడా చూస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికి కూడా మిషన్ భగీరథ నీళ్ళు వచ్చిన తర్వాత కూడా అది ఒక హాఫ్ అన్ అవర్ ఇడిస్తే చిన్నపిల్లలకు కూడా సరిపోని నీళ్ళు అవి. అయితే ఒక్కసారి మాకు బీజేపీకి అవకాశం ఇవ్వండి. నీటి వ్యవస్థ ఏదున్నా కానీ ముందుండి నడిపించి మున్సిపల్లో మాట్లాడి, ఇంకొకటి మనకు డీకే అరుణమ్మ గారు ఎంపీ గారు ఉన్నారు కాబట్టి ఎంపీ నిధుల నుంచి తీసుకొచ్చి మన కాలనీకి అభివృద్ధికి తోడ్పడతానని కోరుకుంటున్నాను. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ, పింఛన్ల వ్యవస్థ ఏదున్నా మీ అందరి ఇంటింటికి వచ్చి నేను పరిష్కరిస్తానని మాటిస్తున్నాను. ఒక్కసారి దేశంలో నరేంద్ర మోడీ గారు గెలిపించారు. ఒకసారి కాలనీలో కూడా బీజేపీకి అవకాశం ఇచ్చి బీజేపీ అభ్యర్థి క్యామ లక్ష్మీ ప్రసన్న గారిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని అందరికీ కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.